అందరికీ నమస్కారం. ఈరోజు గరుడ తీర్థం గురించి తెలియజేస్తాను. మద్దిలేరు నదీ తీరమున కాద్రీపురం అనే ఊరు ఉండేది. ఆ పురంలో జ్ఞాననార్యుడు, సుగుణమతి అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారికి ఒక కుమారుడు ధర్మనార్యుడు. వారు తమ కుమారుని అల్లారుముద్దుగా పెంచారు. తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన సంప్రదాయాలను పాటిస్తూ దైవభక్తి పరాయణుడై తల్లిదండ్రులను పూజిస్తూ ఉండేవాడు. యుక్త వయస్సు రాగానే ధర్మనార్యునికి బ్రాహ్మణ కన్యను తెచ్చి వివాహం చేశాడు. కాలం గడుస్తున్నది. ధర్మనార్యుని తల్లిదండ్రులు ముసలివారయ్యారు. జ్ఞాననార్యుడు మరింత వృద్ధుడై బదరీక్షేత్రానికి వెళ్ళి అక్కడే దేహం చాలించాడు. తండ్రి మరణం తెలియగానే ధర్మనార్యుడు అంత్యక్రియలు చేసి అనంతకర్మలు చేసి తండ్రికి ఉత్తమ గతులు కల్పించాడు. కొంతకాలం గడిచింది. తల్లికి ఇహలోక విషయాలపై మోహంతో కాలం గడిచిపోయింది. సర్వేశ్వరుని సేవించాలన్నా శరీరం సహకరించడం లేదు. నాయన, మీ తండ్రి గారు పరమపదించిన పితామహుల పితృకార్యాలు బదరీక్షేత్రం వద్ద ఉన్న బ్రహ్మకపాలం వద్ద చేశారు. నా తదుపరి మాతృకార్యాలు కూడా బ్రహ్మకపాలం వద్ద నిర్వహించమని కోరింది. నేను కూడా 2009వ సంవత్సరంలో నా తల్లిదండ్రులు స్వర్గస్థులైన తర్వాత కాశీ, ప్రయాగ, బ్రహ్మకపాలం వద్ద కూడా పిండ ప్రదానం నిర్వహించాను. నా పితృరుణం, మాతృరుణం కూడా తీర్చుకోవడం జరిగింది. ఇలాగే చదవడం వల్ల ఎన్నో విషయాలు తెలుస్తున్నప్పుడు, మరి కాశీ వెళ్ళినప్పుడు ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించాను. ఇక కథలోకి వస్తే కాలం గడుస్తూ ఉంది. సుగుణమతి భగవంతుని ధ్యానంలో ఉన్న సమయంలోనే తనువు చాలించింది. ధర్మరాజుడు మాతృమూర్తి మరణానికి కొంతసేపు చింతించి తర్వాత ధైర్యం తెచ్చుకుని అంత్యక్రియలు శాస్త్రోక్తంగా జరిపించాడు. అస్థికలను బదరీక్షేత్రం వద్ద ఉన్న బ్రహ్మకపాలంలో నిమజ్జనం చేయాలని బదరీయాత్రకు బయలుదేరాడు. అలా చాలా రోజులు ప్రయాణం చేసి ఒకరోజు శుభ అనే ఊరు చేరుకుని సంధ్య వచ్చే సమయం కావడంతో ఒక బ్రాహ్మణోత్తముని వాకిట అరుగుపై సంధ్యవార్చి దైవధ్యానంలో నిమగ్నమయ్యాడు. ధర్మనార్యుడు కూర్చున్న అరుగు ఇంటి యజమాని ఆవును పెంచుతున్నాడు. ప్రతిరోజు ఆ ఆవు ఇచ్చే పాడితో సమృద్ధిగా ఇల్లు గడుస్తున్నది. ఆ రోజు ఆ యజమాని పని మీద వెళ్ళి బాగా పొద్దుపోయాక ఇల్లు చేరుకున్నాడు. ఈలోగా ఇల్లాలు కూడా పరిపాటల్లో మునిగిపోయి ఆవు పాలు పితకడం మర్చిపోయింది. ఇంతలో ఆవు దూడను పాలు త్రాగేందుకు వదిలాడు. తన తల్లి వద్దకు వదలకుండా కట్టేసి ఉంచడంతో బాగా ఆకలిగా ఉన్న లేగదూడ చెంగు చెంగున తల్లిని చేరబోతూ హడావిడిగా విప్రుని కాలు తొక్కేసింది. బయట తిరిగి అలసిన బ్రాహ్మణునికి దూడ కాలు తొక్కడంతో పట్టరాని కోపం వచ్చి కర్ర తీసుకుని చిన్న దూడని కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా కొట్టాడు. ఇదంతా చూస్తున్న ఆవుకు విపరీతమైన కోపం వచ్చేసింది. అయితే తల్లిని చేరాలన్న సంతోషంతో దూడ పొదుగు చేరి పాలు త్రాగడం మొదలెట్టింది. ఆవు తన దూడను ప్రేమతో శరీరమంతా నాలుకతో నాకుతూ విప్రునిపై కలిగిన కోపాన్ని కొంచెం సేపు మర్చిపోయింది. కాసేపు పాలు తాగిన దూడను తల్లి నుంచి దూరం చేసి విడిగా కట్టి పాలు పితుక్కుని ప్రతిరోజు ఈ పని పూర్తి కాగానే తల్లి దగ్గరకు దూడను వదిలే విప్రుడు ఇప్పుడు దూరంగా కట్టు పొయ్యికి కట్టి పాలగిన్నెను తీసుకుని వెళ్ళిపోయాడు. ఇదంతా గమనిస్తున్న తల్లి ఆవుకు కోపం వచ్చింది. మనిషి ఎంత విశ్వాసహీనుడు! అతని జీవితం సజావుగా సాగేందుకు ఉపకరించే గోజాతిపై మనిషికి ఎంత చిన్న చూపు! పొరపాటుగా కాలు తొక్కినందుకే ఎంతగా చితకబాదాలా? అంతేకాక తన బిడ్డను తన వద్దకే పాలు తాగేందుకు వదలకుండా వెళ్ళిన ఈ విప్రునికి ఎంత గర్వం! ఆ గర్వాన్ని అణిచి బుద్ధి చెప్పాలి అని మనసులో అనుకుని తన దూడకు వినపడేలాగా ఇలా చెప్పింది. తల్లి మాటలు విన్న దూడ, అమ్మా, అనవసరంగా ఆ విప్రునిపై కోపం ఎందుకు? పూర్వజన్మలో పాపమేమిటో తెలియదు కానీ ఇప్పుడు ఇలా మూగజీవులమై పుట్టాం. ఈ జన్మలో మళ్ళీ ఇంతటి పాపాన్ని మూటగట్టుకుని మరో జన్మకు ఆహ్వానం పలకడం మంచిది కాదు కదా. నేను విప్రుని కాలు తొక్కడం వల్లనే కదా నన్ను కొట్టాడు. దాంతో ఇద్దరి తప్పులు సరిసమానం అయ్యాయని సరిపెట్టుకుని మిన్నకుండా ఉందాం అని చెప్పింది. కర్మఫలం అనుభవించక తప్పదు కదా. నేను ఏనాడో ఆ విప్రోత్తమునికి అన్యాయం చేసి ఉంటాను. కాబట్టి ఇలా ఆ పాపం ఈ దెబ్బల రూపంలో ఈ రోజు నేను అనుభవించాల్సి వచ్చింది. అంతేగాని మరొకటి కాదు కదా. ఈ అకారణ ద్వేషాన్ని వీడి ప్రశాంత చిత్తంతో ఆలోచించు, నీకే అర్థమవుతుంది అన్నది దూడ. బిడ్డ చెప్పిన మాటలను ఆలకించిన గోమాత, నిజమే, నీవు చెప్పినట్లు కర్మానుసారంగానే పరిస్థితులు మారతాయి. వాటి ఫలితంగా వచ్చిన అనుభవంలోకి సుఖదుఖాలలో సుఖం మాత్రమే స్వార్జితంగా వచ్చిందని తల ఎగరవేయటం, దుఃఖాన్ని నిందించడం ఈ మనుషులకు అలవాటైంది. ఏమైనా ఈ బ్రాహ్మణుడికి శిక్ష పడాల్సిందే. నా బిడ్డను బాధించాడు కాబట్టి అతని కొడుకును కూడా అతనికి దూరం చేస్తాను. ఈ విధంగా పుత్రశోకంతో బాధపడుతూ ఉన్న బాధ అతనికి అనుభవింపజేస్తాను. ఇలా చంపితే బ్రహ్మహత్యాపాతకం చుట్టుకోవటం సత్యమే. అయినా ఈ పాపాన్ని హరించడానికి నా వద్ద ఒక ఉపాయం ఉంది. అయితే ఇలా బయటపడే వరకు ఈ పాపాన్ని నేను అనుభవించక తప్పదు కదా.
నేను ఎప్పుడైతే బ్రాహ్మణ కుమారుని చంపుతానో అప్పుడు స్వచ్ఛమైన ధవళవర్ణంతో ఉన్న నేను నా దేహమంతా నల్లటి రంగులోకి మారిపోతుంది. అప్పుడు నేను ఈ పాపం నుంచి బయటపడడానికి నాకు తెలిసిన మార్గం అవలంబిస్తాను. అప్పుడు ఆశ్చర్యంగా పూర్వరంగులోకి మారతాను, భయపడకు అన్నది తల్లి ఆవు. ఎంత చెప్పినా తల్లి వినడం లేదని ఆవు దూడ మౌనంగా ఉండిపోయింది. ఏం జరుగుతుందో అని ఆవు దూడ మాట్లాడుకోవడం విన్న ధర్మనార్యుడు అరుగుపై పడుకోవటానికి అనుమతించిన బ్రాహ్మణునికి విషయం తెలియజేద్దామని ఆలోచించి తరువాత అది విరమించుకుని తెల్లవారితే ఏమి జరుగుతుందో ఆవు చెప్పినట్లు బ్రహ్మహత్యా పాపం నుండి ఎలా బయటపడుతుందో చూడాలి అనుకున్నాడు ధర్మనార్యుడు. ఇందుకు సాక్ష్యంగా రాత్రి కనుమరుగై తెల్లవారింది. ఎవరి పనిలో వారు నిమగ్నమయ్యారు. ఆ రోజు బయటికి వెళ్లే పని ఉండడంతో తన కుమారుని పాలు పితకమని ఆదేశించి తండ్రి నిత్యకర్మల్లో మునిగిపోయాడు. దాంతో విప్రకుమారుడు దూడను పాల కోసం వదిలాడు. పాల కోసం ఆవు వద్దకు రాగానే కోపంతో ఒక్కసారిగా తన వాడియని కొమ్ములతో విప్రకుమారుని పొట్టలో పొడిచింది. దీంతో బాధతో అమ్మా నొప్పి, ఆవు కుమ్మింది, పడిపోతున్నా అని దీనంగా అరిచి కింద పడిపోయాడు. ఇంతలో సంధ్యవార్చుకుంటున్న తండ్రి తల్లి వంటింటి నుంచి పరిగెత్తుకుని రాగానే కుమారుడు విలవిల కొట్టుకుంటూ మరణించాడు. కుమారుణ్ణి పొట్టన పెట్టుకుందన్న కోపంతో విప్రుడు మహోదగ్రుడై దుడ్డుకర్ర తీసుకుని బాధసాగాడు. దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు. ఆవు తన శక్తినంతటినీ ప్రయత్నించి కట్టుకొయ్యి నుంచి తప్పించుకుంటున్నంతనే ఆవు శరీరం నల్లటి రంగులోకి మారిపోయింది. ఆవు చేస్తున్న ప్రయత్నం ఫలించి తాడు తెంచుకుని పరుగులు పెడుతూ పారిపోయింది. ఇలా జరుగుతుందని ముందుగానే ఊహించిన ధర్మనార్యుడు ఆవును వెంబడించాడు. అలా వెళుతున్న ఆవు మద్దిలేరు నది ఎదురుగా ఉన్న గరుడ తీర్థంలో 3 సార్లు మునిగి లేవగానే ఆవు శరీరం సుందరంగా ధవళవర్ణంలోకి వచ్చేసింది. ఇలా ప్రకాశించడాన్ని ధర్మవీరుడు గమనించి ఇదంతా ఈ తీర్థమహిమే అని ఆ తీర్థానికి పూజలు చేసి బయలుదేరాడు. మార్గంలోనే ధర్మరాజునికి ఒక సుందరమైన స్త్రీ ఎదురుపడింది. విప్రోత్తమ, ఎక్కడి నుంచి వస్తున్నావు? ఇక్కడ నీ పని ఏమిటి అని ప్రశ్నించింది. సరాసరి ఆమె వద్దకు వచ్చి ఉబ్బి తబ్బిబ్బైపోయి, అమ్మా, నీవెవరవో తెలియదు, కానీ మానవ మాతృరాలివి మాత్రం కాదు అని తాను వచ్చిన వైనమును పూర్తిగా వివరించాడు. అందుకు ఆ కాంత, ద్విజోత్తమ, నేను గంగాదేవిని. నీవు స్నానం చేసింది గరుడ తీర్థంలో. ఇందులో స్నానం చేస్తే ఎంతటి పాతకాలైనా పరిహారమైపోతాయి. ఈరోజు వైశాఖ శుద్ధ సప్తమి. ఈరోజు ఇందులో స్నానం చేసి మునిగితే అంతులేని పుణ్యం వస్తుంది. నీ తల్లి అస్థికలు ఈ తీర్థంలో కలుపు, ఆమెకు పుణ్యగతులు కలగడమేగాక ఇక మరుజన్మ ఉండదు అని చెప్పి గంగాదేవి అదృశ్యమైంది.
గంగామాత చెప్పినట్లు అస్థికలు గరుడతీర్థంలో కలిపి చూస్తుండగానే ఆమె తల్లి దివ్యదేహంతో ఊర్ధ్వలోకాలకు వెళుతూ నీవు పుత్ర పౌత్రులతో సిరి సంపదలతో వర్ధిల్లుదువుగాక అని దీవించి తల్లి స్వర్గానికి వెళ్ళిపోయింది. తరువాతి కాలంలో భార్యాపుత్రులతో సకల ఐశ్వర్యాలతో సుఖశాంతులతో జీవించాడు ధర్మరాజు. సర్వే జనా సుఖినో భవంతు. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.